సో ఈ డ్రెస్ అయితే మనకి కోట్ మోడల్ అండి. సో మా పిల్లని, మా పాప, నాకు ఒక చిన్న పాప ఉంది, ఆ పాపను బేస్ చేసుకొని చేయడం జరిగింది. మంచి పఫ్ హ్యాండ్స్, చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టించాను. సో ఇదైతే మనకి కోట్, అటాచ్డ్ కోట్ పెట్టించడం జరిగిందండి. చాలామంది పిల్లలు రిమూవబుల్ కోట్ పెడితే అస్సలు వేసుకోరనమాట. సో దానికోసం అటాచ్డ్ కోట్ పెట్టించేశాను. అటాచ్డ్ కోట్ అయితే ఇంకా ప్రాబ్లం ఉండదు కదా, డ్రెస్ వేసేస్తే సరిపోతుంది. కోట్ వేసుకోండి వేసుకోండి అని మన వాళ్ళ వెనక పడాల్సిన పని లేదు. సో ఈ విధంగా అటాచ్డ్ కోట్ పెట్టించాను. మంచి టర్జల్స్ అనేది ఇచ్చాను. హ్యాండ్స్ కూడా మంచి బుట్ట హ్యాండ్స్ పెట్టించడం జరిగింది. రీజనబుల్ ప్రైజెస్లో చెయ్యాలి అని మాత్రమే ట్రై చేస్తున్నా అండి ఇన్ని డేస్, అందుకోసమే వెయిట్ చేస్తున్నా. రీజనబుల్ ప్రైజెస్లో మనం మార్కెట్లో పిల్లల కోసం వెళితే అబ్బో రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అసలు మనం పట్టుకోలేమన్నమాట పిల్లలవి, అంత హెవీ ఉంటున్నాయి కాస్ట్. నిన్న ఫెస్టివల్కి మా పాపకు తీసుకుందామని వెళ్ళినా సరే ఎన్ని వేలో, అసలు ఒక్క ఫ్రాక్ తీసుకోవాలంటే వేలే. అసలు రెగ్యులర్ ఫ్రాక్స్ కూడా రావట్లేదండి రీజనబుల్ ప్రైస్లో. రీజనబుల్ ప్రైస్లో డైలీ వేర్ చూద్దామన్నారా సరే రాలేదు. సో అందుకోసం నేనైతే కిడ్స్ వేర్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి అనేసి అన్నాను. నైట్ నైట్ ప్లాన్ చేసి చేసేసాను. నిజంగా నేను ఏదైనా ఇమీడియట్గా చేసేస్తా. So night night kids wear plan చేద్దాం, నైట్ చేపించే శాంపిల్ ఈరోజు మీ ముందు పెట్టేశాను. సో చెక్ చేయండి. సో ఇలా ఇంకా ఎన్నో మోడల్స్ చేసుకుందాము. సో ఫస్ట్ మోడల్, ఈ మోడల్ అయితే మనకి టెన్ డేస్ ఈ మోడలే స్టిచ్ అవుతుంది. సో చూడండి, చాలా బాగుంది కదా, విత్ కోట్ మోడల్. ప్రైస్ అనేది మీకు ఎంత రీజనబుల్లో నేను చేయగలిగితే అంత రీజనబుల్లో పెడతానండి. సో నేను చేయలేనిది కూడా చేయలేను, చాలా చిన్న మార్జిన్తో పెట్టబోతున్నాను. సో చెక్ చేయండి కిడ్స్ వేర్.